నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మీరు కొన్ని సంవత్సరాలుగా ప్రకృతి వైద్య విధానాన్ని అవలంబిస్తున్నారు.
అయ్యా,
అదే ఒక జీవన విధానంగా, జీవన శైలిగా మలుచుకుని ముందుకు నడుస్తున్నారు.
అవునమ్మా.
ఎంతో మందిని నడిపిస్తున్నారు కూడా. మరి అసలు ఈ ప్రకృతి వైద్య విధానం అంటే ఏమిటి? ప్రకృతి వైద్య విధానానికి అంత విశిష్టత ఎందుకు వస్తుంది ఈ మధ్యకాలంలో చెప్తారా?
పెరుగుట విరుగుట కొరకే అంటారు కదమ్మా.
అవును.
మనము తినకూడనివన్నీ అతిగా తినేస్తున్నాం. మానసిక స్థితి కూడా కోపావేశాలు, స్ట్రెస్, టెన్షన్స్తో ఉంటున్నది. ఇవన్నీ రోజురోజుకి రోగాలు పెంచే విధంగా ఉంటున్నాయి.
అవును.
అందుకని ఈ రోజుల్లో ప్రజలందరికీ ఒక ఆలోచన కలుగుతున్నది, నేను ఏం మారాలి, పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి, నా అలవాట్లు ఏం మార్చుకోవాలి, వండే విధానం ఏం మారాలి, తినే విషయాలు ఏం మార్చుకోవాలి.
అవును.
అన్ని విషయాల్లో ఈ మధ్య కాస్త శ్రద్ధ పెట్టి ఆచరించే విషయంలో ముందుకెళుతున్నారు.
అవును.
ఈ అన్ని విషయాల్లో జీవనశైలి గురించి పూర్తి అవగాహన ఇచ్చే ఏకైక వైద్య విధానం ప్రకృతి వైద్య విధానం. ఇతర వైద్య విధానాల్లో మందులు ఇస్తారు జబ్బులు తగ్గటానికి. జబ్బులు రాకుండా మందులు ఉండవు, వచ్చిన జబ్బులకు మందులు ఉంటాయి. కానీ naturopathy విధానంలో జబ్బును తగ్గించుకోవటానికి న్యాచురల్ మార్గాలు ఉంటాయి, జబ్బు రాకుండా చేయటానికి అలవాట్లు న్యాచురల్ మార్గాలు ఉంటాయి. అందుకని 2 in 1 లాగా naturopathy ఉపయోగపడుతుంది.
అవును.
అంచేత అందరూ మందులు, హాస్పిటల్, రోగాలతో విసుకడెత్తిన వారికి చక్కటి ఉపశమనం. ఇందులో బాగా ఉపయోగపడేవి పంచరత్నాలు లాంటివి ఉన్నాయి. ఈరోజు స్పెషల్గా ఆ పంచరత్నాలు మీరు గనక అమలు చేసుకోగలిగితే మీ జీవితానికి ఎంత మేలవుతుందో ప్రత్యేకంగా చెబుదామనుకుంటున్నాం.
మరి ఈ పంచరత్నాల గురించి ఈరోజు ఎపిసోడ్లో ఒక సమగ్రమైన విశ్లేషణ మా కోసం అందిస్తారా?
ఏమిటా పంచరత్నాలు అనుకుంటున్నారు కదా. మొట్టమొదటిది వారానికి ఒక్కరోజు ఉపవాసం చేయటం. రెండవ పంచరత్నం జ్యూస్ ఫాస్టింగ్ ఒకరోజు చేయటం.
ఓకే.
మూడవది ఫ్రూట్ ఫాస్టింగ్ ఒకరోజు చేయటం. నాలుగవది ఏకభుక్తం చేయటం. ఐదవ పంచరత్నం ఆహారం తినాలనుకున్నప్పుడు రోజు 2 సార్లు మాత్రమే ద్విభుక్తం చేసి సూర్యాస్తమంలోపు తినేయటం. ఈ 5 పంచరత్నాల్లాగా పంచతత్వాల శరీరాన్ని పరిరక్షించటానికి, అందులో ఆరోగ్యాన్ని పెంచటానికి, రోగకారకాలను తొలగించటానికి ఈ పంచతత్వాల శరీరానికి పంచరత్నాలు అద్భుతంగా ఉపయోగపడతాయి.
మరి డాక్టర్ గారు, ముందుగా లంఘన పరమౌషధం అని మన పెద్దలు ఎప్పటి నుంచో చెప్తూ వచ్చారు. కానీ ఉపవాసం చేస్తున్నప్పుడు అసలు శరీరం ఎలాంటి చేంజెస్ అండర్గో అవుతుంది, లేదంటే మన శరీరంలో వచ్చే మార్పులు ఏంటో ఒకసారి చెప్తారా?
మన శరీరానికి పగటిపూట ఆహారాన్ని పెట్టి రాత్రిపూట విశ్రాంతినిస్తే రాత్రివేళ 12 గంటలు శరీరంలో ప్రతి కణకణము తన తాను రిపేర్ చేసుకుంటూ పాడైపోయిన అవయవాల్ని తొలగించి వాటి స్థానంలో కొత్త వాటిని పునరావృతం చేసి ఆటోఫాగీ మెకానిజం నిర్వహించుకుంటూ ఉంటుందన్నమాట.
ఓకే.
ఏ రోజుకి ఆ రోజు ఇల్లు తుడిచి తడిగుడ్లు పెట్టి అంట్లు కడుక్కుని షింక్ కడుక్కుని బట్టలు ఉతికేసుకుంటే ఎట్లా ఇల్లు ఫ్రెష్గా ఉంటుందో, మీ శరీరంలో 125 ట్రిలియన్ కణాలు అలా క్లీన్ చేసుకుంటే రాత్రి వేళల్లో. మరి ఉపవాసం అంటే పగలు 12 గంటలు కూడా ఆహారం తినకుండా విశ్రాంతిని ఇవ్వటం. అప్పుడు ఏమవుతుంది? రిపేరు, క్లీనింగ్, ఆటోఫాగి 24 గంటలు అవుతుంది. రాత్రి 12 గంటలు ప్లస్ పగలు కూడా తింటలేదు కాబట్టి పగలు 12 గంటలు యాడ్ అవుతుంది.
అవును.
24 hours non stop repair cleaning, 24 hours autophagy. ఇలా ఫాస్టింగ్ పెట్టినప్పుడు మనలో కణాలు ఆటోఫాగి మెకానిజం ద్వారా రిపేరు క్లీనింగ్ చేసుకునే ప్రక్రియ 4-5 రెట్లు రోజుటి కంటే ఎక్కువ ఉంటుందట ఫాస్టింగ్లో.
ఓకే.
ఇది నిరూపించి నోబెల్ బహుమతులు జపాన్ సైంటిస్టులు పొందడం జరిగిందనమాట. అంచేత వారానికి ఒక్కరోజు ఉపవాసం చేయండి అని మన ఆచారాల్లో కొన్ని వేల సంవత్సరాల నాడు లంకణం పరమౌషధం అని 3000 సంవత్సరాల క్రితం మన వాళ్ళు తెలుసుకుని ప్రతి శనివారం ఉపవాసం చేయమని ఆచారాల్లో పెట్టారండి. మరి ఇది ఎంత అడ్వాన్స్డ్ సైన్స్ మరిచిపోయాం. మళ్ళీ naturopathy మీకు గుర్తు చేస్తుంది. Naturopathy principle fasting. అలాంటి ఫాస్టింగ్ని మీరు మండే ఎలా చేయాలంటే, కాకపోతే షుగర్ ఎక్కువ ఉన్నవారు, మందులు ఎక్కువ ఉన్నవారు, స్టెరాయిడ్స్, పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడేవారు, చిన్న వయసు పిల్లలు, బాగా నీరసంగా ఉన్న ముసలవారు, పొలం వెళ్ళి కూలి పని చేసుకునేవారు వారానికి ఒక రోజు ఉపవాసం చేయక్కర్లా. మిగతా వాళ్ళందరూ చేయొచ్చు.
ఓకే.
ఈ ఒకరోజు ఉపవాసం చేయాలనుకున్నప్పుడు మధ్యాహ్నం 11, 12, 1 గంట, 2 వరకు కేవలం నీళ్ల మీదే ఉండండి. 2 దాకా అట్లా గెంటారనుకోండి, రిపేరు క్లీనింగ్ కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. 4-5 టైమ్స్ ఎక్కువ జరుగుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి మనం ఇక్కడ.
ఓకే.
2ంటికి ఎప్పుడైనా ఒక గ్లాసు నీళ్ళలో 4 స్పూన్లు తేనె నిమ్మరసం కలుపు త్రాగండి. మళ్ళీ 6-7 ఒకసారి తాగండి. పడుకునేటప్పుడు ఇంకోసారి తాగండి. ఇలా మంచినీళ్ళ మీద ఎక్కువ సమయం ఉంటాం. నీరసం రాకుండా కళ్ళు తిరగకుండా 2-3 సార్లు తేనె నీళ్ళు తాగుతాం. ఇలా చేస్తూ ఎనిమా చేసుకుని ప్రేగులు క్లీన్ చేసుకోండి. హాయిగా ఉపవాసం అయిపోతుంది. 24 గంటల repair cleaning, non stop repair cleaning జరిగి మీ లోపలి 5-6 రోజులు పెండింగ్ హోంవర్క్ అంతా ఈరోజు వాష్ అవుట్ అయిపోతుంది.
ఇకపోతే రెండవ డాక్టర్ గారు, జ్యూస్ ఫాస్టింగ్ అనేది ఎలా చేయాలి, అలాగే చేయడం వల్ల లాభాలు, ఎవరు చేయకూడదో కూడా చెప్తారా?
ఈ జ్యూస్ ఫాస్టింగ్ అంటే రసాలు మాత్రమే త్రాగి ఉండాలి. కూరగాయ రసాలు, పండ్ల రసాలు, చెరుకు రసము, కొబ్బరి నీళ్లు ఇలాంటి వాటినే డేలో తీసుకోవాలి. ఉదయం 8 గంటలకి, 11 గంటలకి, 2 గంటలకి, సాయంకాలం 5 గంటలకి, రాత్రి 7 గంటలకి ఇట్లా 5 సార్లు రసాలు కానీ ఏమన్నా తీసుకుంటే అందులో తేనె కలుపు త్రాగితే సరిపోతుంది అన్నమాట. ఇట్లా 5 టైమ్స్ జ్యూసులే తీసుకుంటాం కాబట్టి జ్యూస్ ఫాస్టింగ్ అంటారు. ఇందులో పోషకాలు బాగా అందుతాయి కాబట్టి శరీరంలో లివర్ డీటాక్సిఫికేషన్ యాక్టివ్గా చేయడానికి ఈ పోషకాలన్నీ బాగా ఉపయోగపడతాయి. ఇక ఘనాహారం ఏం తీసుకో, ద్రవాహారం అది కూడా ప్రకృతి ప్రసాదించి తీసుకుంటూ ఉంటాం.
డైరెక్ట్గా.
మరి ఈ జ్యూస్ ఫాస్టింగ్ అనేది మంగళవారం చేస్తే మంచిది.
అంటే ఇతరవేమీ చేయకపోయినా ఉపవాసం చేయటం కొంతమంది కుదరదన్నాం, అలాంటి వారు జ్యూస్ ఫాస్టింగ్ చేస్తూ మందులు వేసుకోవచ్చు.
అవును. ఓకే.
కాకపోతే ఇన్సులిన్ ఎక్కువ తీసుకునేవారు, డయాబెటీస్ అన్కంట్రోల్గా ఉండి మెడిసిన్స్ ఎక్కువ తీసుకునేవారు వదిలేసి, ఇక మిగతా బీపీలున్నా, గుండె జబ్బులున్నా, లివర్ సంబంధమైన, కొలెస్ట్రాల్ సంబంధమైన, కీళ్ళ నొప్పులు, చర్మ వ్యాధులు, ఆస్తమాలు, అలర్జీలు ఇలాంటి వ్యాధులు ఉన్న వారందరూ మందులు వేసుకుంటూ కూడా చేసుకోవచ్చు జ్యూస్ ఫాస్టింగ్. ఇక మందు తాగేవారు, ముక్క బాగా ఎక్కువ తినేవారు, ఇతర వ్యసనాలు ఉండేవారు కూడా జ్యూస్ ఫాస్టింగ్ చేస్తే ఆ చెత్త అంతా ఈరోజు క్లీన్ అవుతుంది. వాళ్ళు ఉపవాసం చేయమంటే చేయలేరు, టీ కాఫీలు మానేసి, కొంతమంది అలవాట్లు మానేసి జ్యూస్ ఫాస్టింగ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి వారికి ఇది బాగా మంచిది.
ఉపయోగపడుతుంది.
మంగళవారం మంగళవారం ఇట్లా పెట్టుకుంటే ముహూర్తం మంచిదనమాట.
ఇకపోతే డాక్టర్ గారు, మరి ఈ ఫ్రూట్ ఫాస్టింగ్ అన్నది ఎలా చేయాలి? అలాగే ఫ్రూట్ ఫాస్టింగ్ అన్నది ఎవరైనా చేసుకోవచ్చా?
కొంతమంది అమ్మ ద్రవాహారాలు తీసుకుంటే వాళ్ళకి ఆనినట్టుండదు పొట్టలో. అలాంటి వారు ఫాస్టింగ్ చేయలేకపోయినా, జ్యూస్ ఫాస్టింగ్ చేయలేకపోయినా ఫ్రూట్ ఫాస్టింగ్ చేయొచ్చు. ఫ్రూట్ ఫాస్టింగ్ అంటే బ్రేక్ఫాస్ట్లో 3 రకాల ఫ్రూట్స్, లంచ్లో 2ంటికి 1 గంట నుంచి 2 మధ్యలో ఫ్రూట్స్ 3 రకాలు, సాయంకాలం డిన్నర్లో ఇంకొక వెరైటీ 3-4 రకాల ఫ్రూట్స్ పెట్టుకోండి.
ఓకే.
ఇట్లా 3 టైమ్స్ ఫ్రూట్స్ మాత్రమే తినుంటే ఫ్రూట్ ఫాస్టింగ్ అంటారు. ఇది కాస్త సాలిడ్ పడింది కాబట్టి అంత గొడవ లేకుండా చాలా ఈజీగా చేయొచ్చు. ఇది స్టెరాయిడ్స్ వాడేవారు, పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్స్ ఇట్లా ఏ సమస్యలు ఉన్న వారైనా సరే చేసుకోవచ్చు. కాకపోతే డయాబెటిక్ పేషెంట్స్కి మెడికేషన్ కాస్త ఎక్కువ ఉండి ఫ్రూట్స్ ద్వారా వచ్చే ఎనర్జీ చాలపోతే షుగర్ డౌన్ అవుతుంది. ఇవన్నీ వాళ్ళ కష్టం కాబట్టి ఇన్సులిన్ తీసుకునేవారు, ఎక్కువ ట్యాబ్లెట్లు వేసుకునేవారు చేయకుండా ఉంటే మంచిది. ఏదో ఒకటి అర ట్యాబ్లెట్లు వేసుకునేవారికి పెద్ద ఏమీ కాదు. షుగర్ పేషెంట్స్ ఎట్లా తీసుకుని ఈ డైట్తో మా ట్యాబ్లెట్ తీసుకున్నా. కానీ ఎక్కువ మందులు, ఎక్కువ ఇంజక్షన్ తీసుకునే డయాబెటిక్ పేషెంట్స్ తప్ప మిగతా వారందరూ హార్ట్ పేషెంట్స్, బీపీ సంబంధమైన సమస్యలు, లివర్ సంబంధమైన సమస్యలు ఉన్న వాళ్ళంతా చేసుకోవచ్చు. క్యాన్సర్స్ ఉన్న వారికి కూడా చాలా మంచిది ఇది.
మంచిది.
అందుకని ఈ ఫ్రూట్స్ ద్వారా పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ బాగా వెళతాయి, సూక్ష్మ పోషకాలు బాగా వెళతాయి. ప్రకృతి ఇచ్చిన ఆహారాన్ని ఇచ్చినట్టుగా పాడు చేయకుండా ఏమీ కలపకుండా తిన్నట్లు అవుతుంది. అందుకని శరీరానికి డీటాక్సిఫికేషన్కి, తేలిగ్గా పొట్టకి ప్రేగులకి రాత్రి వేళ రెస్ట్ ఇవ్వటానికి ఇది మంచి ఫాస్టింగ్, ఫ్రూట్ ఫాస్టింగ్.
ఓకే. ఇక నాలుగోది డాక్టర్ గారు, ఏకభుక్తం అంటే ఒకసారి భోంచేయడం వల్ల మన శరీరానికి ఎలాంటి లాభాలు చేకూరుతాయంటారు?
ఇది అసలు ఊహించుకుంటేనే అమ్మ అసలు 3 సార్లు 4 సార్లు తింటే ఎంత ఆకలేస్తున్నది, ఈయనేంటి ఇలాంటి నియమాలు చెప్తున్నాడు అనుకుంటారు. సైంటిస్టులు 26 ఎలుకల్ని తీసుకుని ఒకసారి ఆహారం పెట్టారండి. ఇంకో 26 ఎలుకలకి కావలసినంత తిన్నంత పెట్టారమ్మ. ఒకసారి ఆహారం తిన్న ఎలుకలు 64 రోజులు బ్రతికాయి. ఎక్కువ ఫుడ్ తిని ఎక్కువ సార్లు తిన్న ఎలుకలు 43 రోజుల్లో చనిపోయాయి.
50% లైఫ్ స్పాన్ ఇంక్రీజ్ అయ్యింది అని ఎలుకల మీద పరిశోధన చేసి నిరూపించారు.
ఓకే.
ఏకభుక్తం ఆయుర్దాయాన్ని పెంచుతుంది, బాడీలో రిపేరు క్లీనింగ్ని పెంచి సెల్ వాతావరణాన్ని హెల్దీగా మారుస్తుందని ప్రూవ్ చేశారు ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏజింగ్ USA వారు 1982లో.
పెంచుతుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది 3000 2500 సంవత్సరాల క్రితం మన ఋషులు ఏనాడో చెప్పారు.
హ్మ్.
తక్కువ తింటే ఎక్కువ బ్రతుకు, ఎక్కువ తింటే తగ్గును బ్రతుకు అన్నారు.
హ్మ్.
ఎంత సింపుల్గా ఒక్క ముక్కలో చెప్పేశారు.
హ్మ్.
అందుకని ఋషులు ఏకభుక్తం చేసి 130-140 సంవత్సరాలు బ్రతికారు. మనం అనేక సార్లు భుజించి ఆయుర్దాయం తగ్గిపోయేటట్టు చేసుకుంటున్నాం.
హ్మ్. చేసుకుంటున్నాం. హ్మ్.
కాబట్టి ఈ రోజుల్లో అయినా సరే మన ఆచారాల్లో పెట్టినట్టు కార్తీక మాసం అంతా ఏకభుక్తం.
హ్మ్.
శనివారం శనివారం కొంతమందిని ఏకభుక్తం చెప్పారు. ద్వాదశికి ఏకభుక్తం, ప్రతి ద్వాదశికి ఏకభుక్తం అనే ఆచారం ఉందండి.
హ్మ్.
కర్మకాండాలు చేసిన 13 రోజులు ఏకభుక్తం.
హ్మ్.
పూజలు, నోములు, వ్రతాలు, తద్దినాలు, మాచికాలు పెట్టేటప్పుడు ఏకభుక్తం చెప్తారు చూడండి.
అవును.
రేపైతే ఈ రోజు నుంచి ఏకభుక్తంలో ఉండాలంటారు, కొన్ని ఆ రోజు ఉండమంటారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నిటి వెనక అంత సైన్స్ ఉంది. కాబట్టి ఒకసారి ఆహారం తిన్నప్పుడు మన శరీరం 6 అవర్స్ పాటు డైజెషన్ చేస్తుంది. సుమారుగా 18 గంటలు ఖాళీగా ఉంటుంది. పొట్టా ప్రేగులకి రెస్ట్ ఇచ్చినప్పుడు మన శరీరం 2 ముఖ్యమైన పనులు చేసుకుంటుంది. ఒకటి రీఛార్జింగ్, 2 రిపేరు క్లీనింగ్. ఈ 2 పనులు 18 గంటల పాటు ఏకభుక్తం చేసిన రోజున జరుగుతాయి.
హ్మ్.
పగలు తిని రాత్రి కాపితే 12 గంటలే ఈ 2 పనులు. అది ఏకభుక్తం చేసినప్పుడు 18 గంటల పాటు జరుగుతాయి.
అవును.
అందుకని అలాంటి ఏకభుక్తాన్ని మీరు సండే చేస్తే మంచిది. ఎందుకు అర్థమైపోయింది అందరికీ.
హ్మ్.
సండే అంటే బాగా ఎంజాయ్ చేస్తాం కాబట్టి అని. ఎంజాయ్ చేసేదేదో ఒక్కసారి ఎంజాయ్ చేయండి, దానివల్ల దోషం తగ్గుతుంది. బాడీకి గ్యాప్ ఎక్కువ ఉండి ఆ తిన్న దోషాన్నంతా రిపేరు క్లీనింగ్ చేసి నెక్స్ట్ డేకి పెండింగ్ హోంవర్క్ లేకుండా ఫినిష్ చేసేస్తుంది.
హ్మ్.
అందుకని సండే ఏకభుక్తం చేయాలన్నప్పుడు 1 గంట వరకు నీళ్ల మీద కడుపు మార్చండి, ఏమి జ్యూస్ కూడా తాగొద్దు.
హ్మ్. హ్మ్.
9 కాడి నుంచి వంటలు మొదలెడతా ఉండండి.
హ్మ్.
కడుపు మార్చి 1 గంటకి పెద్ద అరిటాకు కోసుకురండి చెట్టుది.
హ్మ్.
ఆకు మీద ఆ చివరి నుంచి చివరి దాకా పేర్చండి. ఆ చివరమ్మట జరిగి కూర్చోండి, తినండి. కొంత అయ్యాక మధ్యలోకి జరగండి, ఇంకొంత అయ్యాక ఆకు ఈ చివరికి జరగండి. మొత్తం తిన్నాక ఓపుకుంటే లేవండి, లేకపోతే అక్కడ పడి దొల్లండి.
<chuckles>
మధ్యాహ్నం 1 గంట దాకా కడుపు మార్చినందుకు, ఇవన్నీ వండుతూ వాసనలు చూస్తున్నందుకు ఆకలి రంకిలేసి పొట్ట డబుల్ ఎక్స్పాండ్ అయ్యి ఎక్కువ తింటారు.
హ్మ్.
ఫుడ్ మీద వాంఛ పెరిగి రుచి అద్భుతంగా ఉంటుందన్నమాట.
హ్మ్.
అందుకని ఇట్లా ఏకభుక్తం చేసి నెక్స్ట్ డే దాకా మళ్ళా తినకండి.
హ్మ్.
ఇలా సండే చేస్తే మంచిదన్నమాట.
ఓకే. మరి డాక్టర్ గారు ద్విభుక్తం కూడా ఎలా చేయాలో కూడా చెప్పేస్తే అయిపోతుంది కదా!
పంచరత్నం లాస్ట్లో కదమ్మా.
హ్మ్.
ఉదయం 10ంటికి 9:30 జ్యూస్ తాగేసేయండి. 11ంటికి పుల్కా కూర లాంటిది చక్కగా వేడి వేడి భోజనం చేసేయచ్చు.
హ్మ్.
లంచ్ అయిపోయింది, కాకపోతే బ్రేక్ఫాస్ట్ లేదు, లంచ్ లాగా కలిపి తిన్నాం కాబట్టి బ్రంచ్ అంటాం, అయిపోయింది.
అవును.
ఇక మధ్యాహ్నం 4 వరకు ఏమీ తినకుండా నీళ్లు తాగుతూ ఉండండి. 4, 4:30 ఒక గ్లాస్ జ్యూస్ తాగండి. 5:30 6ంటికల్లా మొలకలెత్తిన విత్తనాలు, నానబెట్టిన ఎండు విత్తనాలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ అన్నీ కలిపి న్యాచురల్ ఫుడ్ డిన్నర్లో తినేసేయండి.
ఓకే.
మార్నింగ్ 10 to evening 6 లోపే 2 సార్లు ఇట్లా తినేయండి.
రాత్రి 12 గంటలు పొట్టకి రెస్ట్ వచ్చేస్తుంది, ఆహారం అరిగిన దగ్గర నుంచి. 16 గంటలకు నోటికి తాళం అవుతుంది.
అవును.
ఇది వరల్డ్ వైడ్ ఎక్కువ కోట్ల మంది ఫాలో అయ్యే హెల్త్ ప్రిన్సిపల్ ఇది. దీన్ని ఫాలో అవుతున్నంత ఎక్కువ మంది ఏ హెల్త్ ప్రిన్సిపల్ని ఫాలో అవ్వాల.
అవును.
ఇది naturopathy లో ఏనాటి నుంచి ఉందో మన ఋషులు మన ఆచారంలో కొన్ని వందల సంవత్సరాల క్రితమే పెట్టేశారు. మహాత్మా గాంధీ గారు 1920లోంచి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయటం మొదలెట్టారు.
అవును.
నేను 21 ఏళ్ల నుంచి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ద్విభుక్తం చేస్తున్నాం. అందుకని మీరు త్రిభుక్తం చతుర్భుక్తం చేయటం ఆయుష్ని క్షీణింపజేసుకోవటం, రోగగ్రస్తం చేసుకోవటం. కాబట్టి ఆ స్థితి నుంచి హెల్దీగా మారాలంటే naturopathy లో విధానంలో ఉన్న పంచరత్నాల్ని మీరు ఇట్లా అమలు చేసుకోండి. మీ జీవితం ఎంతో ఆరోగ్యకరంగా ఆనందంగా సాగుతుందని మీ అందరికీ ప్రత్యేకంగా చేతులెత్తి మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రత్నాలను వదలొద్దు, ఫ్యామిలీ అంతా ఆచరించండి అని.
విన్నారు కదండి. మరి ప్రకృతి వైద్య విధానం ద్వారా ఆరోగ్యం ఎలా వస్తుంది అని అనుకున్న వాళ్ళందరికీ డాక్టర్ గారు ఈరోజు పంచరత్నాల రూపంలో పంచ విధానాలను చెప్పారు. మరి డాక్టర్ గారు చెప్పిన ఈ జీవన విధానాల్ని మీ జీవితంలో అవలంబించుకుంటే గనక ప్రకృతి వైద్య విధానం ద్వారా సంపూర్ణ ఆరోగ్యం మీ అందరి సొంతం అవ్వక ఎక్కడికి పోదు.